నమస్తే అండి, నేను మీ జేసీ. మీకు ఈ కనిపిస్తున్న ప్రాజెక్ట్ వచ్చి నిన్నే కంప్లీట్ అయిపోయిందండి. 66 గజాల్లో గ్రౌండ్ ఫ్లోరు, పెంట్ హౌస్ రెండు వేసాం. మేము సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసిన ఎన్నో ప్రాజెక్టులు ఇది కూడా ఒకటి. ఒక్కసారి లోపల ఇన్సైడ్ వర్క్ ఎలా ఉందో చూద్దాం రండి. మెయిన్ డోర్ డిజైన్ కూడా కస్టమర్కు నచ్చిందే చెక్కించి ఆయనకు కావాల్సిన విధంగానే ఏర్పాటు చేసాం. పైకి ఎక్కే మెట్లకు కూడా స్టీల్ రైలింగ్ అది ఇచ్చాం. ఇది హాల్ అండి. టీవీ షోకేస్ ఇటు ఇచ్చాం. సోఫాది ఎల్ షేప్ ఇలా వేసుకుంటారు. ఇందులో ప్రత్యేకత ఏంటంటే వీళ్ళ పిల్లలు చదువుకోవడానికి ఈజీగా ఉండాలని చెప్పి రీడింగ్ టేబుల్ లాగా సెట్టింగ్ చేసామండి. పైన ఏమో బుక్స్ అవి పెట్టుకొని ఇక్కడ కూర్చొని చదువుకోవడానికి కూడా సపరేట్గా ప్లేస్ ఆక్యుపై అవ్వకుండా సింపుల్గా ఇచ్చాం. ఈ బెడ్రూమ్కి వచ్చేసరికి బీరువా పెట్టుకోవడానికి ఇక్కడ ఇచ్చామండి. విండోస్ కూడా గ్లాస్ విండోస్ ఇచ్చింది కాకుండా దోమలు అవి రాకుండా సపరేట్గా మెష్ డోర్ కూడా దీంట్లోనే ఇన్బుల్డ్ ఇస్తున్నామండి. మ్యాక్సిమం ఈ రోజులో అన్ని షింక్లోనే వాష్ చేసుకుంటున్నారు కాబట్టి షింక్ కూడా పెద్ద సైజ్ ఇచ్చామండి. ఈ పట్టీ ఎందుకు ఇచ్చామంటే ఎప్పుడన్నా స్టవ్ మీద పాలు పొంగిపోతే అవి కడిగేటప్పుడు వాటర్ బయటికి రాకుండా ఈ వాటర్ పట్టి ఎడ్జ్ పట్టి మనకు ఉపయోగపడుతుందండి. ఇటు స్టవ్ పెట్టుకొని షింక్ అది, ఇటువైపు ఏమో మిక్సీ పెడతాం, ఇటేమో చిన్న వెట్ గ్రైండర్ ఒకటి మిక్సీ ఒకటి పెట్టుకుని యూజ్ చేసుకుంటారు. లావెటరీ కమ్ బాత్రూమ్ అటాచ్డ్ ఇచ్చామండి. ఇది వాష్ ఏరియా. ఇది వాష్ ఏరియాలో బ్రష్ చేసుకోవడానికి వాష్ బేసిన్ అది ఇచ్చాం. ఈ హౌస్ ఓనర్ గారు శ్రీనివాస్ గారు అండి. ఒకసారి ఆయన మాటలో కనుక్కుందాం. అలాగే జేసీ సంస్థ పనిచేసే విధానం కానీ, కస్టమర్తో ఇంటరాక్ట్ అయ్యి పేమెంట్ల విషయంలో కానీ, క్వాలిటీ విషయంలో కానీ ఎక్కడైనా కాంప్రమైజ్ అయ్యామా లేదా, అగ్రిమెంట్లో తెలిపిన విషయాలు పర్ఫెక్ట్గా చేసామా లేదా, ఏమన్నా పనులు ఏమన్నా మనం ఏమైనా పెండింగ్ పెట్టి చేయకుండా వదిలేసామన్నది ఒకసారి ఆయన మాటలో కనుక్కుందాం. ఇంకో విషయం ఏంటంటే శ్రీనివాస్ గారు చాలా మృదు స్వభావం అండి. ఈ మాట ఎందుకంటున్నానంటే మనం వన్ వేలో ఎంత జాగ్రత్తగా వెళ్ళినా ఎదటి వారు కూడా సరిగ్గా డ్రైవింగ్ చేస్తేనే మనం క్షేమంగా ఇంటికి చేరగలం. అలాగే మేము ఎన్ని ప్రాజెక్టులు చేసినా కస్టమర్ కూడా మాకు సహకరించి ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్తో మంచి రిలేషన్ మెయింటైన్ చేసి ముందుకెళ్తేనే ఆ ప్రాజెక్ట్ సక్సెస్ఫుల్గా చేయగలమండి. నా దాంట్లో తోడ్పాటు ఉందో ఆయన సహకారం కూడా అంతే ముఖ్యం. అలాగే సహకరించారు. చాలా మంచి ప్రాజెక్ట్ మేము కంప్లీట్ చేసామని సంతోషంగా చెప్పుకోగలుగుతున్నాము. సార్, మీ పని విధానం అది మీకు ఏమన్నా నచ్చిందా, ఏమన్నా ఇబ్బంది పెట్టామండి?
వర్క్ అయితే మొత్తం బాగానే జరిగింది. పైన కూడా యాజ్ it ఈజ్గా నేను అనుకున్నట్టుగానే వచ్చింది. హౌస్ కూడా నేను అనుకున్నట్టుగానే 100% వచ్చింది. వర్కర్స్ కూడా బాగానే, ఇలా కాదండి ఇలా చేసుకోండి, ఇలా కాదండి అలా చేసుకోండి, అలా చేస్తే బాగుంటుంది, ఇలా చేస్తే బాగుంటుంది, వాళ్ళు చెప్పడం, వీళ్ళు చెప్పడం కానీ చేయడం అంతా చాలా బాగుంది అంతా.
పేమెంట్ విషయంలో కానీ సార్ మిమ్మల్ని ఏమన్నా ఇబ్బంది పెట్టడం కానీ, లేదా వర్క్ విషయంలో క్వాలిటీలో ఏదన్నా రాజీ అవ్వడం కానీ ఏదన్నా జరిగిందా?
ఏమీ లేదు సార్. అసలు పేమెంట్ విషయంలో కానీ తర్వాత వర్క్ విషయంలో కానీ ఎక్కడ కూడా లాజ్ అనేది లేదు అసలు. అంతా పర్ఫెక్ట్గానే ఉంది. అంతా అగ్రిమెంట్ ప్రకారం మనం ఏం చేస్తామో, ఏం రాసుకున్నామో, ఏం చేసామో అని అంతా పర్ఫెక్ట్గానే దాని ప్రకారం అంతా వెళ్ళింది మొత్తం మనకి.
ఎక్కడన్నా ఇద్దరి మధ్య ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ చేసే విషయంలో ఇద్దరికి ఏదైనా పేచీలు రావడం కానీ అండి, మనస్పర్ధలు రావడం కానీ ఏమన్నా జరిగినాయండి?
అస్సలు నథింగ్ సార్, నథింగ్ అట్లాంటి ఏం లేదు అసలు. 100% అట్లా ఏం లేదు.
ఇంకొక విషయం ఏంటంటే, ఇంటి విషయంలో మగవారు సంపాదించి కన్స్ట్రక్షన్ చేయగలరు, కానీ ఇంటి బాధ్యత అంతా ఆడవారిదే ఉంటుంది. కాబట్టి వారికి నచ్చినట్టు కన్స్ట్రక్షన్ చేయడం మా జేసీ సంస్థ బాధ్యత. మేడం గారిని కూడా ఒక మాట అడిగి తెలుసుకుందాం. ఇంట్లో చేసిన వర్క్స్ అన్ని మీకు అనుకూలంగా మీకు నచ్చే విధంగా చేసామండి, లేకపోతే మీరు చెప్పిన విధంగా కాకుండా ఎక్కడన్నా తప్పించుకునే పరిస్థితి ఏమన్నా చేసాము?
ఎక్కడ ఏమీ జరగలేదండి. మేము ఇంకా మాకు ఏదైనా తెలియకపోతే ఇంకా మీరే మాకు ఇలా కాదండి అలా చేసుకోండి అని చెప్పారు. మాకు కావాల్సినవి చెప్పినట్టుగా కూడా చేసి పెట్టారు. ఎప్పుడు ఎక్కడ ఎలాంటి ప్రాబ్లం అయితే జరగలేదు విషయంలో కూడా.
అలాగే మీరు మనస్ఫూర్తిగా సంతోషంగా ఉంటేనే మాకు హ్యాపీ అండి. నేను కూడా మనస్ఫూర్తిగా సంతోషం కంప్లీట్ చేసామండి. కస్టమర్ కూడా ఫుల్ సాటిస్ఫైగా ఉన్నారు. అలాగే మీరు కూడా ఏమన్నా హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకుంటే మా జేసీ సంస్థను సంప్రదించండి. Thank you sir.
Okay sir, okay.
You.